సంగారెడ్డి జిల్లా జిన్నారం మండల కేంద్రంలోని 1002 సర్వే నంబర్లోని ప్రభుత్వ భూమిలో సుమారు 3 ఎకరాల భూమిని ప్రైవేటు వెంచర్ కోసం కుట్ర చేస్తున్నారని గ్రామస్తులు, నాయకులు ఆరోపిస్తున్నారు. గతంలో స్థానిక ప్రజలకు ఎమ్మెల్యే పేద ప్రజలకు ఇంటి స్థలాలను ఇస్తామన్న హామీని నెరవేర్చుకోవాలని తాహశీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి తహసీల్దార్కు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ నిరుపేద ప్రజలకు ఇంటి స్థలాలు కేటాయించాలని, ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని కోరారు. ప్రభుత్వ భూములను కాపాడాల్సిన అధికారులు చర్యలు తీసుకోవడంలో నిర్లక్ష్యం వహిస్తున్నారని అన్నారు. ఇకనైనా ప్రభుత్వ భూములను కాపాడాల్సిన బాధ్యత అధికారులకు ఉందని అన్నారు. ఇప్పటికైనా వెంచర్లకు వేసే రోడ్డు నిర్మాణ పనులను నిలిపివేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ఉపాధ్యక్షుడు ప్రతాప్ రెడ్డి, నాయకులు శ్రీనివాస్ యాదవ్, రాజిరెడ్డి, మహేష్ యాదవ్, గ్రామస్తులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వ స్థలం నుంచి అక్రమంగా వేస్తున్న రోడ్డును వెంటనే, ప్రభుత్వ స్థలం నుంచి అక్రమంగా వేస్తున్న రోడ్డును వెంటనే, ప్రభుత్వ స్థలంలో అక్రమంగా వేస్తున్న రోడ్డును వెంటనే ఆపేయాలి, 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 ఆపేయాలి. జిన్నారం గ్రామ పంచాయతీ పరిధిలో ఒక 800 ఎకరాలు ప్రభుత్వ స్థలం ఉంటుంది. ఆ ప్రభుత్వ స్థలంలో జిన్నారం ప్రజలకు చెందింది ఒక 3 ఎకరాలు మాత్రమే. దాంట్లో 15 సంవత్సరాల క్రితం ఒక 60 ప్లాట్లు 80 గజాలు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత వచ్చిన ప్రభుత్వాలు ఎక్కడ కూడా ఒక్క గజం కూడా ఇవ్వకుండా 15-20 ఎకరాలల్లా పేదవాళ్ళకి ఇండ్ల స్థలాలు ఇవ్వమని కొట్లాడుతూ ఉన్నాం. అది పక్కకు పెట్టి ఎమ్మెల్యే గారు గత ఎన్నికలల్లా మమ్మల్ని గెలిపించినట్టయితే 100 గజాల ప్లాట్ ఇస్తామని మాట ఇచ్చారు జిన్నారం గ్రామ ప్రజలకు. ఇచ్చి కూడా ఇవాళ వెనుకకు ఊట్ల రెవెన్యూల ఒక 200 ఎకరాలు ఏదైతే యజమానుల చేతిలో ఉందో అది వెంచర్ చేయడానికి ఎమ్మెల్యే గారు ఒక 100 ఫీట్ల రోడ్డును గత నెల నుంచి వేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ 3 ఎకరాలల్లా రోడ్ వేస్తే మాత్రం ఎంఆర్ఓ కానీ, కలెక్టర్ కానీ, పోలీసు వాళ్ళు కానీ నీకేం కాగితం ఉన్నదని ఆ ఒక్క కాంట్రాక్టర్ని అడుగుతలేరు. మేము ఒకటే ప్రశ్నిస్తూ ఉన్నాం, మీరు జనాలకు పనిచేయనీకున్నారా, లేకపోతే ప్రభుత్వానికి పెద్దలకు పనిచేయనీకున్నారా? కోటీశ్వరులను ఇంకా కోటీశ్వరులను చేస్తారా, బీదోళ్లను బిచ్చగాళ్ళని చేస్తారా? ఇలా ఇండ్లు లేనోళ్ళు రోడ్డు మీద ఉండన్నా వాళ్ళు ఎక్కడ ఉండాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని, అధికారులను, ఎమ్మెల్యే గారిని కూడా ప్రశ్నిస్తూ ఉన్నాం. దయచేసి జిన్నారం గ్రామంలో ప్రతి ఇంటికి, ప్రతి రేషన్ కార్డుకు ఇదే చివరిసారి కనుక, ఎందుకంటే ప్రభుత్వ పొలం మొత్తం ఖాళీ అవుతుంది, చివరిసారి కనుక ప్రతి ఒక్కరికి కూడా 100 గజాల ప్లాట్ ఇవ్వాలని చెప్పేసి ఇక్కడున్న ప్రజలందరూ కూడా వేడుకుంటా ఉన్నారు. మండల ఆఫీస్ చుట్టూ కూడా గత 20 ఏండ్ల సంధి, 15 ఏండ్ల సంధి తిరిగినా ఇప్పటి వరకు కూడా ఏ అధికారి కూడా ఎవరికి కూడా ఒక గజం ఇచ్చిన పాపన పోలేదు. కాబట్టి దయచేసి ఈ ప్రజల తరఫున మేము అప్పీల్ చేస్తూ ఉన్నాం, ప్రతి ఒక్కరికి కూడా 100 గజాల స్థలం ఇవ్వాలని చెప్పేసి ఈ ధర్నా ద్వారా మేము ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇస్తాం.
2 సర్వే నెంబర్ జిన్నారం మండలంలో అక్రమ రోడ్డు నిర్మాణాన్ని నిలిపివేయమని మేము ధర్నాకు దిగినాము. ఎందు గురించి అంటే 5 సంవత్సరాల క్రితం మన ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి గారు పెద్దమ్మగూడెం గ్రామ ప్రజలందరికీ కూడా ఒక విన్నపం చేసిండు. 120 గజాల ప్లాట్ని ప్రతి ఒక్క కుటుంబానికి ఇస్తానని ఆయన మా హామీ ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా ఆయన మాట ప్రకారం కూడా మేము కూడా ఇప్పటి వరకు ఆగినాము. మరి ఇప్పుడు మమ్మల్ని మా పెద్దమ్మగూడెం గ్రామ ప్రజలందరినీ కూడా పక్కకు పెట్టి 100 ఫీట్ల రోడ్డును ఊట్ల శివారుకు నిర్మాణం జరిపిస్తూ ఉన్నారు. మరి ఇది ఎంతవరకు న్యాయం అని కూడా మేము అడుగుతూ ఉన్నాం. మరి మా పెద్దమ్మగూడెం గ్రామంలో లేదన్న 200 కుటుంబాలు ఉన్నారు. మరి అందరూ పాడి పశువులతోని బతుకుతూ ఉన్నారు. పాడి పంటలు ఎక్కువ, పాడి పశువులు పాలు అమ్ముకొని బతుకుతూ ఉన్నాం. మరి మా గ్రామం నుండి మేకలు, గొర్రెలు చాలా ఉన్నాయి, బర్రెలు చాలా ఉన్నాయి. మరి పొద్దున లేస్తే బయటికి ఎటన్నా ఇప్పుదామంటే కూడా వాడి తిరిగే స్థలం లేకుండా అయింది. మరి ఆయన ఈ యొక్క సందర్భంగా కూడా మేము ఆయనకు మనవి చేసేది ఏంటంటే, మా ప్లాట్లు మాకిస్తే మా పశువులను అందులో కొట్టాలు వేసుకొని అక్కడ జీవనోపాధి కలుగుతుందని మేము ఈ యొక్క సందర్భంగా ఆయన కోరుతా ఉన్నాం.